నమస్తే అండి. ఇది జిఏసి గ్యాక్ అండి, అంటే గ్యాక్ పండు. మన తెలుగు వాడుక భాషలో స్వర్గం పండు అండి దీని పేరు. ఇది దీనిలో చాలా విషయాలు ఉన్నాయండి. మన ముఖ్యంగా ఒక విషయానికి వస్తే కంటి చూపు చాలామందికి మందపడుతుంది కదండి. ఆ కంటి చూపు కూడా చాలా బాగా ఉపయోగపడేటువంటి వెరైటీ అండి. ఎందుకంటే క్యారెట్ కంటే 10 రెట్లు బీటా కెరోటిన్ ఇందులో ఉంటుందండి. అలాగే మొక్కజొన్న కంటే 40 రెట్లు జియాక్సితిన్ కూడా ఇందులో ఉంటుంది. దానివల్ల మీ కంటి చూపు బాగా మెరుగుపడే అవకాశం ఉంది. చాలా మంచి వెరైటీ అండి ఇది. మనకి ఇది చూడండి, 1 నుంచి 3 దశలుగా మారుతుందండి. ఫస్ట్ దశ వచ్చేసేసి గ్రీను, గ్రీన్ నుంచి ఎల్లో, ఎల్లో షేడ్ నుంచి రెడ్ వస్తుందండి. రెడ్ వచ్చిన ఫ్రూట్ ప్రజెంట్ కట్ చేసాం. ఇది దీని వెరైటీ. ఇది ప్రజెంట్ తైవాన్ వెరైటీ అండి. ఇది ఈ వెరైటీ మనకి బాగా కాస్తుంది. పాలినేషన్ చేసుకోవాలండి. మేలు ఫిమేల్ అని రెండు ఉంటాయి. అది కూడా నేను వీడియో పెడతాను. దీని గురించి మరింత సమాచారం మీకు వీడియోలు చేసి పెడతా ఉంటాను. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.